నాలాగా ఏ ఆడపిల్లకు పరిస్థితి రాకూడదు అని భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. మరోవైపు నక్షత్ర ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు మీ బావను పెళ్లి చేసుకుంటే మీ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకుంటారా? అసలుకే మీకు వాళ్ళకు పడదు కదా. నేను ప్రేమిస్తుంది జీరోని కాదు హీరోని. రేపు నా బర్త్డే కదా, మా బావే వచ్చేటట్టు, మా బావ నాకు కేక్ తినిపించేటట్టు చేస్తాను. అవునా, ఎలాగా? అయినా మీకు వాళ్ళకు పడదు కదా, చెప్పవే అని ఈ విధంగా అడుగుతుంటే వెయిట్ అండ్ సీ అని ఈ విధంగా నక్షత్ర చెప్తూ ఉంటుంది. మరోవైపు గగన్ చాలా భూమి కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న, ఏం ఆలోచిస్తున్నావు? సరే ఈ జ్యూస్ తాగు. వద్దమ్మా. ఏమైందిరా అలా ఉన్నావు? అవును నువ్వు ఏదో ఇంపార్టెంట్ పనికి వెళ్తా అన్నావు కదా, దేవుడికి దండం పెట్టుకొని మరి వెళ్ళావు కదా, ఏంటా ఇంపార్టెంట్ పని అని ఈ విధంగా శారద అడగగానే, నేను ఒకరికి ప్రపోజ్ చేశాను కానీ అటు సైడ్ నుంచి ఏ ఆన్సర్ రాలేదు, ఏం వస్తుందో భయం అవుతుంది అని ఈ విధంగా గగన్ చెప్పగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఏంటి ప్రపోజ్ ఎవరికి చేసావు అని ఈ విధంగా శారద అనగానే, అదమ్మా బిజినెస్ బిజినెస్ పర్పస్ అమ్మా అని ఈ విధంగా గగన్ చెప్తూ ఉంటాడు. ప్రపోజ్కి మెయిల్ పెట్టాను, అట్నుంచి రిప్లై రావాలి. ఆలోపు ఒక పెద్ద వైరస్ వచ్చి సిచ్యువేషన్ని మొత్తం పాడు చేసింది. సిచ్యువేషనా? ఆ సిచ్యువేషన్ కాదమ్మా, సిస్టమ్ సిస్టమ్ మన ఆఫీస్లో సిస్టమ్ మొత్తంకి వైరస్ వచ్చింది, దాంతో రిప్లై ఏం వస్తుందని భయం వేస్తుంది. మరి దానికి ఏం సొల్యూషన్ లేదా? ఎందుకు లేదమ్మా, కాలం ప్రతి ఒక్కరికి సొల్యూషన్ చూపిస్తుంది. కాలమా? అమ్మా నీకు ఈ మధ్యలో చెవులు వినపరుస్తలేదు, కాలం కాదు కమలియనని అని ఈ విధంగా గగన్ చెప్తూ ఉంటాడు. మన ఆఫీస్లో పనిచేస్తాడు, ఇలాంటి వైరస్ని అన్నీ క్లీన్ చేస్తాడు. అప్పటి వరకు రిప్లై కోసం ఎదురు చూసుకుంటూ ఉండాలి. ఏమోరా నీ ఆఫీస్ గోల ఏంటో నాకు ఏం అర్థం కాలేదు. అమ్మ దానికోసం ఎక్కువ ఏం ఆలోచించకు. అవును పూరి ఏది? పూరి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుందిరా. అవునా? అవునరా, భూమి అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేది, ఇప్పుడు అప్పుడప్పుడు బద్దకిస్తుంది, కానీ భూమి ఉంటే ఈ ఇంటి కలనే వేరురా. అప్పుడే నక్షత్ర గేట్ తీసి లోపలికి వస్తుంటే లోపల గగన్ శారద కూర్చొని ఉండడం చూసి, వీళ్ళు లోపల ఉన్నారు, ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసి వీళ్ళను బయటికి రప్పించేటట్టు చేస్తాను అని ఈ విధంగా నక్షత్ర మనసులో అనుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక డమ్మీ స్నేక్ పట్టుకొని వచ్చి పూరి మీద విసిరేస్తూ ఉంటుంది. అన్నయ్య అన్నయ్య అమ్మ పాము పాము అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ శారద ఇద్దరు కలిసి పూరి దగ్గరికి వస్తూ ఉంటారు. దాంతో నక్షత్ర లోపలికి వెళ్తూ ఉంటుంది. నక్షత్ర, నీకు ఇవాళ టైం బాగా కలిసి వస్తుంది, ఇప్పుడు చూడు ఏం చేస్తానో అని ఫోన్ తీసుకొని ఏమో చేస్తూ ఉంటుంది. ఏమైంది పూరి, ఏమైంది? పామన్నయ్య పాము అని ఈ విధంగా చెప్పగానే ఇక పక్కన ఆ పాము ఉంటుంది. ఏంటి ఈ డూప్లికేట్ పామును చూసి భయపడ్డావా? నాకు అది డూప్లికేట్ పాము అని ఎలా తెలుస్తుంది అన్నయ్య? అయినా ఇది ఎవరు వేశారంటావు? ఎమ్మోరా, బయట పిల్లలు ఆడుకున్నట్టున్నారు, వాళ్ళు ఆడుకుంటుంటే ఇటు సైడ్ పడ్డట్టుంది అని ఈ విధంగా శారద చెప్తూ ఉంటుంది. అయినా దీనికి భయపడడం ఏంటి? అది చిన్నప్పటి నుంచి దీనికి పాములంటే భయం కదరా అని ఈ విధంగా శారద చెప్తూ ఉంటుంది. చూసావా పాము అనడంతోటే ఎంత వణికేస్తుందో, పద అమ్మ నీకు లోపలికి వెళ్ళి దిష్టి తిప్పేస్తాను అని ఈ విధంగా శారద లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. మరోవైపు అపూర్వ ఇద్దరు కలిసి స్నేక్ అండ్ లాడర్ గేమ్ ఆడుతూ ఉంటారు. ఏంటమ్మా ఇంత బాగా ఆడుతున్నావు, అన్నీ నిచ్చెనలే వస్తున్నాయి, ఒక్కసారి కూడా పాము వస్తూనే లేదు, ఏంటమ్మా ఇంత ఎందుకు ఆడుతున్నావు అని ఈ విధంగా అడగగానే అప్పుడే మీరా వస్తూ ఉంటుంది. రమ్మ నేను అడుగుతుందా వదినా, బిందుకి కొత్త డ్రెస్ కావాలంట. సరే కొనుక్కోమను, ఒకటి కాకుంటేంది నాలుగు కొనుక్కోమను. అవునా మరి మనీ అని ఈ విధంగా బిందు అడగగానే, మనీయా అక్కయ్య ఉన్నాయి కదా వేసుకో, అవి పాతే కదా, నువ్వేసుకుంటే కొత్తవే అవుతాయి కదా. అవును కదా, ఈ థాట్ నాకెందుకు రాలేదు, దా అమ్మ నేను ఇస్తాను రా బిందు అని ఈ విధంగా తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక బిందు మాత్రం చాలా కోపంగా వెళ్తూ ఉంటుంది. ఏంటో అందరూ మనుషులు నీ మాట వింటారు కానీ ఆ ఆస్తి పేపర్ నీ దగ్గర ఉంటే అందరినీ గడగడ వణికిచ్చేదానివి. అయినా వణికించడానికి కూడా భూమి ఉంది కదా, భూమి నిన్ను వణికిస్తుంది. ఏంటి భూమి నన్ను వణికిస్తుందా? అదొక్క గడ్డి పొరక దాంటి. చూడమ్మా గడ్డి పొరసాని చిన్న చూపు వెయ్యకు, ఈ లోకం మొత్తం పైన ఆ గడ్డి పొరక మాత్రం అలానే ఉంటుంది అని ఈ విధంగా చెప్పగానే ఇక భూమి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఆయ్ పాము మింగింది అని ఈ విధంగా చెప్పగానే, చూసావా భూమి కోసం ఆలోచిస్తేనే పాము నీకు మింగింది, నిజ రూపంలో ఎలా ఉంటుందో ఏమో అని ఈ విధంగా చెప్పగానే చూడు ఇప్పుడు వాడతాను అని మొత్తం గేమ్ని విన్ అవుతూ ఉంటుంది. చూసావా, నేను మైండ్ పెట్టి చేశాననుకో ఏ పనైనా అలానే సులభంగా చేస్తాను అని ఈ విధంగా అపూర్వ చెప్తూ ఉంటుంది. మరోవైపు భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా నువ్వు గగన్ తోటి ఎలాగైనా మాట్లాడమ్మా, లేదంటే వను వాని మనసు విరిగిందనుకో వాడు మాట్లాడడమ్మా, ఎలా అయినా మాట్లాడు అని ఈ విధంగా చెప్పగానే ఎలా మాట్లాడాలి మామయ్య? నా కొడుకు రేపు మాట్లాడతా, రోజులు గడిచినాయి, నెలలు గడిచినాయి, సంవత్సరం కలిసింది, ఆఖరికి కాలం కూడా ముందుకు వెళ్తుంది. కానీ నా కొడుకు మాత్రం నాతోని మాట్లాడనే మాట్లాడడు. నువ్వు కూడా అలా చేసుకోకమ్మా. అయితే ఒక పని చెయ్యి, ఫోన్ మాట్లాడు. నా ఫోన్లో నుంచి నువ్వు కాల్ చేసావనుకో వాడు లిఫ్ట్ చేయడమ్మా, అందుకే ఆఫీస్ కాల్ నుంచి మాట్లాడమ్మా, అప్పుడు వాడు మాట్లాడతాడు. నువ్వు నీ మనసులో ఏముందో వానికి చెప్పమ్మా, ఇద్దరు ఒకటవుతారు కదా అప్పుడు అని ఈ విధంగా కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక ఫోన్ తీసి భూమికి ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు భూమి గగన్కి ఫోన్ చేసి ఏం చెప్తుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.